Welcome to D T V news. Bengaluru రాష్ట్రంలోని పాపాగ్ని బ్రహ్మం గారి మఠాన్ని సందర్శించడానికి తెలంగాణ రాష్ట్రం వరంగల్ జిల్లా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో నేడు తరలి వెళ్లారు. ఈ సందర్భంగా కె శంకరాచారి మాట్లాడుతూ పాపాగ్ని మఠం బ్రహ్మంగారి తన పన్నెండవ ఏటనే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు నేర్చుకుని దేశ సంచారం చేశారు. అప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బనగానపల్లికి చేరుకుని కాలజ్ఞాన బోధనలు ప్రజలకు వివరిస్తూ చివరకు అక్కడే జీవ సమాధి అయ్యారు అని తెలిపారు. అలాగే ఆలయ అధ్యక్షులు ఎం సదానందచారి మాట్లాడుతూ పాపాగ్ని మఠంలో నూట ఎనిమిది రోజుల దీక్షలు తీసుకొని నేడు మాల వితరణ చేస్తున్నామని తెలిపారు. ఆలయ ప్రధాన అర్చకులు గూటజు కేదారేశ్వరాచారి మాట్లాడుతూ బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పినవి చెప్పినట్లు జరుగుతున్నాయని అన్నారు.
చిక్కబల్లాపూర్ దగ్గర పాపాగ్ని మఠం ఉంది. ఈ పాపాగ్ని వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క బాల్యంలో పన్నెండు సంవత్సరాలు చదువుకున్నాడు. అతను అక్కడే జ్ఞానం జ్ఞానం సంపాదించుకొని వాళ్ళ అమ్మ యొక్క పర్మిషన్ తీసుకొని అమ్మకు కూడా జ్ఞానబోధ చేసి విశ్వరూపం చేసి లింగోత్పత్తి చేసి మనిషి జన్మ యొక్క ఇంప ప్రాముఖ్యతను కూడా తెలిపి అమ్మ యొక్క ఆశీర్వాదంతో దేశ పర్యటన మొదలుపెట్టి బనగానపల్లికి వచ్చింది. బనగానపల్లి నుండి కందిమల్లయ్యపల్లి వచ్చింది. కందిమల్లయ్యపల్లి దగ్గర మఠం స్థాపించుకొని జీవ జీవ సమాధిలో ఉన్నాడు. ఆ పాపాగ్ని యొక్క ప్రాముఖ్యత ఏంటంటే అక్కడ ఉన్న ఐదు కొండల మధ్యలో ఉంది పాపాగ్ని మఠము. నందికొండ అని చాలా మంచి వాతావరణం ఒకటి ఉంది. పక్కన నుండి వచ్చిన పాపాగ్ని నది ప్రవహించేదట. ఆ పాపాగ్ని కూడా స్నానం కనుక చేసిన పాపాలన్నీ నశించిపోతాయని ఒక నానుడి ఉంది. తర్వాత ఆ పాపాగ్ని మఠం దగ్గర చాలా మంది వచ్చి అక్షరాభ్యాసం చేసుకుని పోయినట్టు గుర్తులు ఉన్నాయి. ముఖ్యంగా అక్కడ అక్షరాభ్యాసం చేసుకుని డాక్టర్ విశ్వేశ్వరయ్య యొక్క అక్షరాభ్యాసం అక్కడే జరిగిందని ప్రతీతి. అందరు అంటున్నారు ఏంటంటే డాక్టర్ విశ్వేశ్వరయ్య యొక్క అక్షరాభ్యాసము పాపాగ్ని మఠం దగ్గరనే జరిగింది.
గురుభ్యో నమః. విరాట్పద విఖ్యాతం సిద్ధానందప్రదాయకం కాలజ్ఞాన ప్రవక్తారం వీరబ్రహ్మ గురుం భజే. ఆ కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి తన కాలజ్ఞానం ద్వారా జరిగినవి, జరుగుతున్నవి, జరగబోయేటువంటి విషయాలను, భూత భవిష్యత్ వర్తమానాలను అన్నింటినీ కూడా తన కాలజ్ఞానం ద్వారా లోకహితార్థమై ఎన్నో విషయాలు చెప్పారు. మరి ఆ విషయాలన్నీ చెప్పుకుంటూ పోవడానికి మనకు చాలా సమయం పడుతుంది. మరి ముఖ్యంగా వీరబ్రహ్మేంద్ర స్వామి పరిపూర్ణయాచారి ప్రకృతాంబ గర్భాన జన్మించి యనమదల వీరబోయ వీరభోజయాచార్య వీరపాపమాంబ దగ్గర దత్తపుత్రుడిగా పెరిగారు. ఆ పెరిగినటువంటి ప్రాంతము పాపఘ్ని మఠము. అది అక్కడికి ప్రయాణమై మేమందరము ఆ స్థలాన్ని దర్శించడానికి వెళ్తున్నాము. ఎందుకంటే వీరబ్రహ్మేంద్ర స్వామి అంతటి మహత్తులను మహిమలను చూపించడానికి మూలము ఆ ప్రాంతము. అక్కడి నుండే ఆయన యొక్క అక్షరాభ్యాసం అనేటటువంటి ప్రారంభమైంది కాబట్టి ఆ స్థలాన్ని దర్శించాలనేటువంటి ఉత్సాహంతో మా కొక్కొండ శంకరయ్యాచారి గారు, మా అధ్యక్షుల వారు సదానందాచారి గారు, మరి దేవాలయ ప్రధాన అర్చకులైనటువంటి నేను గూటోజు కేదారేశ్వరాచార్య నా పేరు, మేమందరము కలిసి ఆ పుణ్యస్థలాన్ని దర్శించడానికి వెళ్తున్నాము. మరి యొక్క ఆ దర్శనార్థం వెళ్ళేటువంటి మార్గంలో ఎల్లవేళలా మాకు ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
నా పేరు మారేడు సదానందాచారి. వరంగల్లో ఉన్న వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి దేవాలయ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి దేవాలయం దినదినం అభివృద్ధి చేయాలని చెప్పనే ఉద్దేశంతో పాపాగ్ని మఠం వెళ్ళి అక్కడ నూట ఎనిమిది రోజుల దీక్ష ఆయన సన్నిధిలో తీసుకున్నాం. ఈ యొక్క కార్యక్రమాలు ఇంకా పూర్తిగా అక్కడ తలపెట్టిన పనులన్నీ పూర్తి కావాలనే ఉద్దేశంతో ఆయన దగ్గర పోయి నూట ఎనిమిది రోజుల దీక్ష తీసుకోవడం జరిగింది. నూట ఎనిమిది రోజులు అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఆయన దగ్గర పోయి ఆ మాలా విరమణ చేసి ఈ ఆలయ కమిటీకి ఆయన ఆశీస్సులు ఉండి ఆ పనులు పూర్తి చేయాలి చేయించాలనే సంకల్పంతో ఆలయ కమిటీ సలహాదారులు అక్కడ ముఖ్య పాత్ర పోషిస్తున్నటువంటి కొక్కొండ శంకరాచార్యులు గారు, తర్వాత ఆలయ ప్రధాన అర్చకులు గూటోజు కేదారేశ్వరాచారి గారు, మరి మెట్రో న్యూస్ ఎండి గారు, మరి ఆయన సత్యనారాయణచారి గారు, మరి
అనిల్ అనిల్ కుమార్.
అనిల్ కుమార్ అనిల్ కుమార్ అనిల్ కుమార్ గారు, నా బాబు నా పేరు, అందరం కలిసి పోతున్నాం. దిగ్విజయంగా స్వామివారిని దర్శనం చేసుకొని రావాలని సంకల్పంతో పోతాను. సరైన స్వామి వారి ఆశీస్సులు ఇవ్వాలని చెప్పాను. కోరుకుంటున్నాను.